ప్రభుత్వ రక్షణ శాఖకు సంబంధించినటువంటి భారత్ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి బోర్డు మీటింగ్ సమావేశాలు మూడవ రోజు డార్జిలింగ్ లో ముగిసినాయి. ఈ సమావేశంలో స్పష్టంగా రెండు ప్రాజెక్టుల గురించి ప్రత్యేకంగా డిస్కస్ చేశాం. నేను డైరెక్టర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రెండు ప్రాజెక్టుల మీద సీరియస్ గా నేను దీని మీద ఫోకస్ పెట్టాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ అవకాశాలు పెరగాల. ఒకటి మచిలీపట్నంలో ఒక యూనిట్ తయారు చేశాం, అది పూర్తి అయింది. ప్రధానమంత్రి ఎప్పుడు వస్తే దాన్ని ఇనాగ్రేట్ చేయడానికి సిద్ధంగా ఉంది. అది 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇంకొక ప్రాజెక్టు రీసెంట్ గా మొదలుపెట్టాం. ఇది ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కియా ఫ్యాక్టరీ ఎదురుగా పాలసముద్రం దగ్గర అనంతపూర్ జిల్లాలో మొదలు పెట్టాలనుకున్న కార్యక్రమం చాలా కారణాల చేత అది మరుగున పడింది. దాన్ని మళ్ళీ గత సంవత్సరంలో నేను చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఫాలో అప్ చేసి కేంద్ర ప్రభుత్వ పెద్దల నుంచి కూడా వాళ్ళకి చెప్పించుకుని ఆ ప్రాజెక్ట్ ని తిరిగి ప్రారంభించాం. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. 917 ఎకరాల్లో డిఫెన్స్ ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ అంటారు. అంటే అన్ని రకాల ఆయుధాలని అక్కడ తయారీ, టెస్టింగ్ లాంటివన్నీ చేసుకునేటువంటి ఒక ప్రాజెక్ట్. దీని ద్వారా రాయలసీమలో ఉన్నటువంటి నిరుద్యోగులకి కొంత ఉపాధి దొరుకుతుందని ఆశపడతా ఉన్నాను. దేశంలోనే అతిపెద్ద ఆయుధాలు తయారు చేసే ఫ్యాక్టరీగా అక్కడ రాబోతా ఉంది. దీన్ని కూడా ఈరోజు రివ్యూ చేశాం. నేను ఒక అంటే ఇన్వెస్ట్మెంట్ కమిటీకి చైర్మన్ గా కూడా ఉన్నాను. ఆ కమిటీ ద్వారా 380 కోట్ల రూపాయలని దానికి పెట్టుబడిగా పెట్టడం జరిగింది. ఆ పనులన్నీ కూడా చాలా సాఫీగా జరుగుతున్నాయి. మొదటి దశలో దీన్ని పూర్తి చేస్తా ఉన్నాం వచ్చే సంవత్సరానికల్లా. తర్వాత సుమారుగా 7-8 దశల్లో వేల కోట్ల రూపాయల పెట్టుబడి అనంతపూర్ జిల్లాకు రాబోతా ఉంది. ఈ ఫ్యాక్టరీ వల్ల డిఫెన్స్ కు సంబంధించిన అంటే రక్షణ రంగానికి సంబంధించిన ఎన్నో యాక్సిలరీ యూనిట్లు కూడా అక్కడ వస్తాయి. దీన్ని కూడా ఈ రోజు రివ్యూ చేయడం జరిగింది. చాలా సంతృప్తికరంగా పనులు సాగుతున్నాయన్న విషయాన్ని తెలియజేయడానికి నేను సంతోషిస్తా ఉన్నాను. ఈ రెండు ప్రాజెక్టులు కూడా వస్తే ఆంధ్రప్రదేశ్లో మనం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుల వల్ల నిరుద్యోగం తగ్గుతుందనే ఆశ, అదేవిధంగా దేశానికి సేవ చేస్తున్న దేశాల్లో రాష్ట్రాల్లో ఈ మన రాష్ట్రం కూడా ముందుంటుందనే ఆశపడతా ఉన్నాను.